కరీంనగర్లోని డర్టీ రాజకీయాలు నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మానకొండూరు నియోజకవర్గంలోని ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యే మధ్య అయితే మాటల ప్రచన్న యుద్ధం కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. ఒక రోడ్డు విషయంలో అయితే ఇలా మాటలు డర్టీ రాజకీయాల వరకు అయితే చేరిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మా ఎమ్మెల్యే పైన మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, కామలీలల కవ్వంపల్లి సత్యనారాయణ మేము ఇచ్చిన నిధులతోటి, మేము తెచ్చిన డబ్బులతోటి నువ్వు రోడ్లు పనులు బాగా వేయడం లేదు అంటూ కూడా ఒక వాక్యాలు అయితే చేయడం జరిగింది. దీనిపై కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే కూడా మాజీ ఎమ్మెల్యే రసమయిపై రాసలీల రసమై నువ్వు ఇన్ని రోజులు ఎక్కడ పన్నావు, ఇప్పుడు రోడ్లు అంటూ తిరుగుతున్నావు, పదేళ్ల కాలంలో నువ్వు ఏం చేసావు అంటూ ఇటు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కూడా ఆ కౌంటర్ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి ఒక వాల్ పోస్టర్లని రిలీజ్ చేసిన పరిస్థితి మనకైతే కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం అయితే చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇట్లాంటి రాజకీయాలు అయితే మనం ఎక్కడ చూడలేదు. ఎందుకంటే మనం గతంలో చూసుకోవచ్చు, dirty పాలిటిక్స్ అంటే మా రాజకీయాలు మాత్రమే కానీ ఇక్కడ సొంత విషయాలను కూడా బయటకు నెగ్గే పరిస్థితి కనబడుతున్నట్టయితే మనకు కనబడుతుంది. అయితే వీరిద్దరి మధ్య ఇప్పుడే కాదు, గత కొద్ది రోజులుగా కూడా సాగుతుంది. పదేళ్ల రాజకీయంలో ఉన్న రసమయి బాలకిషన్ ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళుగా ఎమ్మెల్యే కొనసాగుతున్న కవ్వంపల్లి సత్యనారాయణ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొన్నటికి మొన్న బీఆర్ఎస్ ఎమ్మె బీఆర్ఎస్ నాయకునికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడంతో కాంగ్రెస్ వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఆ బీఆర్ఎస్ నాయకునికి ఎట్లా ఇస్తారంటే అతన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే తనను సస్పెండ్ చేసిన పరిస్థితి కనపడుతుంది. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, ప్రతి విషయంలో రోడ్ల విషయంలో కావచ్చు, ఇంకా అభివృద్ధి పనుల విషయంలో కూడా ఇటు ఎమ్మెల్యేను అయితే మాజీ ఎమ్మెల్యే అడ్డుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే రోడ్ల విషయాలలో కావచ్చు, ఇతర విషయాలలో కావచ్చు, అయితే ఎక్కడ పడితే అక్కడే వీళ్ళ మధ్య మాటల యుద్ధం అయితే కొనసాగుతుంది. మొన్నటి వరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు కొట్టుకున్న పరిస్థితి కూడా చూసుకోవచ్చు. వీరిద్దరి మధ్య పలు ఘర్షణలు కూడా జరిగిన సంఘటన చూసుకోవచ్చు. మానకొండూరు నియోజకవర్గం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి డర్టీ రాజకీయాలు ఎంతోమంది ఎన్నో సంవత్సరాలుగా రాజకీయాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇలాంటి డర్టీ రాజకీయాలు అయితే ఎవరి పర్సనల్ లైఫ్ను వాళ్ళు లోపల నుంచి ఒకరినొకరు బయట పెట్టుకోవడంతో దీనిపైన నెటిజన్స్ కూడా హాట్ కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి దారుణాలు ఏంటి, ఏదైనా ఉంటే కూర్చుని చర్చకు మాట్లాడుకోవాలి కానీ అభివృద్ధి విషయాలు ఉంటే ఏదైనా మాట్లాడుకోవాలి కానీ ఇట్లాంటి చర్చలు చేయకూడదు, ఇలాంటి పర్సనల్ విషయాలు బయటకు లాగే పరిస్థితి చేయకూడదు అంటూ చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి పెద్ద పెద్ద వాల్ పోస్టర్లనే రిలీజ్ చేసి బయట అంటేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏదేమైనప్పటికీ వీరి మధ్య కొనసాగుతున్న మాటల యుద్ధం అయితే అంతు లేకుండా పోతుందని చెప్పుకోవచ్చు. మాటలకు అంతు లేకుండా హద్దు లేకుండా పోతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే వీరిద్దరిని అధిష్టానం ఎవరి అధిష్టానం వాళ్ళు పిలిచి మాట్లాడినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ మరొకసారి అయితే వీరి మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయి. వీరి మధ్య పచ్చికడి వేస్తేనే భగ్గుమంటారు. ఒక పక్క ఇటు బీజేపీ, ఒక పక్క బీఆర్ఎస్, ఒక పక్క కాంగ్రెస్ నాయకుల మధ్య అయితే ఘర్షణ తావుతీస్తున్న పరిస్థితి కనపడుతుంది. మొన్నటికి కూడా మానకొండూరులోని ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ విషయంలో కూడా ఇందిరమ్మ ఇళ్లకు కాంగ్రెస్ పార్టీ నాయకులే తీసుకుంటున్నారు, మాకు ఇవ్వడం లేదు అని అంటూ ఒక వాదన కూడా జరగడంతో దీనిపైన పెద్ద ఎత్తున చర్చ జరగడంతో ఆ చర్చలకు రసమయి సిద్ధం అంటూ కవ్వంపల్లి కూడా సవాల్ విసరడం కూడా జరిగింది. దానికి రసమయి కూడా నేను సిద్ధంగానే ఉన్నా, ఎక్కడికి రమ్మంటావు అక్కడికి వస్తా అంటూ వీళ్ళైతే ఎనీ సెంటర్ అంటూ ఒక నినాదం కూడా ఇచ్చిన కూడా సంఘటన కూడా జరిగింది. అయితే దీనిపైన వారు కూడా స్పందిస్తూ ఎక్కడికంటే సిద్ధంగా ఉన్నామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే గత పదేళ్ల కాలంలో రసమయి ఎన్నో అక్రమాలు చేశారు, అయినా మేము ఎన్నడూ కూడా మాట్లాడలేకపోయినా ఇప్పుడైతే మాత్రం రసమయి ఇవన్నీ మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. రసమయి ఇవన్నీ మానుకోవాలి, నువ్వు పదేళ్ల కాలంలో పొడిచిందేంటి తీసిందేంటి అని చాలా ఎద్దేవా చేసిన పరిస్థితి కనబడుతుంది. పదేళ్ల కాలంలో ఎన్నో కోట్ల ఆస్తులు సంపాదించి ఎన్నో కూడబెట్టుకొని చేశావు, ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలంలో మేము చేసి చూపిస్తే ఓర్వలేకపోతున్నామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అటు ఇందిరమ్మ ఇళ్ళ విషయం కావచ్చు, రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రైతు బీమా విషయంలో కావచ్చు, రైతు రుణమాఫీ విషయంలో, ఇవన్నీ విషయంలో అయితే బీఆర్ఎస్ అడ్డుపడుతుందంటూ ఇటు ఎమ్మెల్యే మా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ వాపోతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే వీటిని ఇప్పటితో నియంత్రించాలి. ఈ విషయాన్ని అయితే ఇంకా పోను పోను ముందుకు తీసుకెళ్తే చాలా ఇబ్బంది పడే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇంతటితోటి ఈ డర్టీ పాలిటిక్స్ అయితే ఆపేసే పరిస్థితి ఉండాలని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ రాజకీయాల్లో ఇట్లాంటి చర్చలు రావద్దు అని అంటూ ఆ నేటిజన్స్ అయితే మండిపడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఇలాంటి రాజకీయాల్లో అయితే ఇంతటితోటే ముగింపు చేయాలని నేటిజన్స్ కామెంట్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.